సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయము ఎనిమిది. పూజ్యశ్రీ మాస్టర్ గారు బోధ. పూజ్యశ్రీ భరద్వాజ్ మహారాజ్ ఆరాధనా సందర్భంగా రెండు వేల పదకొండు ఏప్రిల్ మాస పత్రికలో పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్రాసిన వ్యాసం. నేడు ఆంధ్రదేశంలో సాయిబాబా గురించి తెలియని వారు లేరనటం అతిశయోక్తి కాదు. అదేవిధంగా సాయిబాబా గూర్చి తెలిసిన వారిలో చాలామందికి పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి కూడా తెలుసు. పూజ్యశ్రీ మాస్టర్ గారి కంటే ముందు కొందరు సాయిబాబా గురించి ప్రజలకు తెలిసి తెలిపినప్పటికీ ఇంత విస్తృతంగా సాయిబాబా గూర్చిన ప్రచారం జరిగింది మా పూజ్యశ్రీ మాస్టర్ గారి వలనేనని ఘంటాపథంగా చెప్పవచ్చు. యోగి వేమన వలె, గౌతమ బుద్ధుని వలె పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా ఒక మృత్యు సంఘటనతో చలించి జనన మరణాల తత్వము, సృష్టి తత్వములను గురించి తీవ్రమైన యోచన ద్వారా మదించి సత్యాన్ని తెలుసుకున్నారు. అట్టి స్థితిలో ఉన్న ఆయనకు శ్రీ షిరిడి సాయిబాబా ఆధ్యాత్మిక అనుభవాన్ని ప్రసాదించారు. అప్పటి నుంచి ఆయన షిరిడి సాయిబాబాను తన గురువుగా భావించి సేవించనారంభించారు. అప్పటి నుంచి ఆయన తనకు తెలిసిన వారందరికీ సాయి గూర్చి బోధన ఆరంభించారు బోధించనారంభించారు. ఆ రోజులలో గుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి నమస్కరించుకోవటమే భక్తి అని, అది కూడా చాదస్తమని, మూఢనమ్మకమని ఎక్కువ మంది తల్చేవారు. అటువంటి రోజులలో పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పే సాయితత్వం గురించి విశ్వసించగల వారెవ్వరు? అప్పటి తల్లిదండ్రులు తమ పిల్లలు ఎటువంటి దుర్వ్యసనాలకు అలవాటు పడినా పర్వాలేదు, కానీ సాయి భక్తిలో పడితే మాత్రము భయపడిపోయేవారు. అయినా పూజ్యశ్రీ మాస్టర్ గారు కాలప్రవాహానికి ఎదురీదారు. అయినా పూజ్యశ్రీ మాస్టర్ గారు కాలప్రవాహానికి ఎదురీదారు. తమ వద్దకు వచ్చే ప్రతి వారికి తాము నమ్మిన సత్యాన్ని ప్రబోధిస్తూ వచ్చారు. ఆయన ఆయనే ఆయననే వారు. అస్తవ్యస్తమైన అస్తవ్యస్తమైన నేటి సమాజానికి సరి అయిన ఔషధం ఆధ్యాత్మిక మాత్రమే. సరి అయిన మార్గం లభించక ప్రజలు ప్రక్కదారి పడుతున్నారు. నేటి కాలానికి అనుగుణమైన అవతార పురుషుడు శ్రీ సాయిబాబా మాత్రమే. అట్టి సాంప్రదాయం ఈ సమాజంలో వృద్ధి చెందాలి. అప్పుడే శాంతి సౌఖ్యాలు సాధ్యం. అయితే నేను చెప్పినది ఇప్పుడే సాధ్యపడుతుందని నేను అనుకోవటం లేదు. నేను బీజం వేస్తున్నాను అంతే. అది ఎప్పటికైనా ఫలవంతమై తీరుతుంది. అదే నా దృఢ విశ్వాసం. ఆంధ్రదేశంలో గురు సాంప్రదాయం లుప్తమయ్యింది. ఈ ఆంధ్ర ఆ సాంప్రదాయం తప్పక రావాలి. అందుకని లౌకిక విద్యతో పాటు మన పిల్లలకు ఆధ్యాత్మికత కూడా నేర్పాలి. మారుమూల గ్రామాలలో కూడా రామ మందిరాల వలె సాయి మందిరాలు రావాలి. అందుకని నా తుది శ్వాస వరకు దాని కొరకే అహర్నిశలు ప్రయత్నిస్తాను అనేవారాయన.
అట్టి ఆయన కృషికి ఫలితం ఈనాడు మనం చూస్తూనే ఉన్నాము. ఆనాడు సాయిని పూజిస్తే పిల్లలు చెడిపోతారనుకునే తల్లిదండ్రులు నేడు సాయిని సేవించని తమ పిల్లలను చూచి ఆందోళన చెందుతున్నారు. తమ పిల్లలు సాయి భక్తులు కావాలని కోరుకుంటున్నారు. సాయిని భజిస్తుంటే చూచి ఆనందిస్తున్నారు. ఆనాడు ఆయన ఎన్నుకున్నది సరి అయిన మార్గం అవటానికి ఇంతకన్నా నిదర్శనమేమి కావాలి? కానీ సాయిని కేవలం కోరికలతో సేవించటం మాత్రమే చాలదని, సాయి చెప్పిన సూక్తులను ఆచరణలో పెట్టే ప్రయత్నం తప్పక చెయ్యాలని, అప్పుడే సాయి కోరిన సర్వమానవ సౌభ్రాతృత్వం పెంపొందగలదని ఆయన ప్రబోధించారు. సర్వమతాల సమైక్యతే సాయి అవతార లక్ష్యమని, కానీ నేడు మతాల మధ్య, ఒకే మతంలోని వివిధ సాంప్రదాయాల మధ్య, అంతేకాక సాయి సాంప్రదాయంలోని వివిధ గురువుల మధ్య, అట్టి ఒకే గురువు యొక్క శిష్యుల మధ్య భేదాభిప్రాయాలు పెచ్చు పెరిగి ముఠా తగాదాలు క్రింద పరివర్తన చెందటం చూచి ఆయన ఎంతగానో బాధపడేవారు. అందుకనే మందిరాలు, భక్త సమాజాలు ఎలా ఉండాలో, సాయి భక్తులు ఎలా మసులుకోవాలో వివరించేవారు. ఆయన అన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయాల సాధనను అవపోసన పట్టారు. అందుకని ఏ సాధన గురించి అయినా ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. ఆయన వైజ్ఞానానికి శాస్త్ర పరిశోధన పరిశోధనలను పరిశీలించారు. ఆధ్యాత్మికతను ఆధునిక విజ్ఞానానికి గల సారూప్యతను గురించి తెలియజెప్పారు. సకల మతాల గూర్చి తెలుసుకుని సకల మతాల సారము సమైక్య జీవనమేనని చాటి చెప్పారు. ఈ విషయాలనే విజ్ఞాన వీచికలు, మతమెందుకు, ఏది నిజము అన్న గ్రంథాలలో క్లుప్తంగా వివరించారు. అందుకే ఒకాయన అన్నారు, భరద్వాజ అన్ని రకాల కూరగాయలు అమ్మే వ్యక్తి వంటివాడు. జిజ్ఞాస అనే ధనంతో ఎవరికి కావలసింది వాళ్ళు కొనుక్కోవచ్చు అని. ఈ మాటలు అక్షర సత్యాలు. ఆయన తమ వద్దకు వచ్చిన వారికి ఎవరికి కావలసింది వారికి ప్రేమతో ప్రసాదించారు. నాకేది శ్రేయస్కరమో దానినే ప్రసాదించు అనే కోరిక మాత్రమే ఉత్తమమైనది చెప్పినప్పటికీ తన వద్దకు వచ్చేవారి ఐహిక కోరికలు తీర్చుకోవటానికి అవసరమైన సూచనలు ఇచ్చేవారు. ఆయన చెప్పిన మేరకు శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురుచరిత్రలు పారాయణము చేసి ఎందరో తమ అభీష్టాలను నెరవేర్చుకుంటున్నారు. వారి వారి కోరికలు తీరటం వల్ల ఎందరో సాయి భక్తులై సాయిని విడవక సేవిస్తున్నారు. పిలిస్తే పలికే దేవుడుగా నేడు సాయి ప్రపంచమంతటా విరాజిల్లుతున్నారు. అయితే కేవలం కోరికలను తీర్చుకోవటం కోసం మాత్రమే సాయిని సేవించటం వల్ల కోరికలు తీరవచ్చు, కానీ పెద్ద లాభమేమీ ఉండదని ఆయన చెప్పేవారు. కోరికలను తీర్చుకోవటం వల్ల ఇంకా ఇంకా కోరికలు కోరటమే జరుగుతుంది. కారణం, కోరికలకు అంతు ఉండదు. దేన్నైనా ప్రసాదించగల సర్వసమర్థుడైన సాయిని కేవలం లౌకిక కోరికలు తీర్చమని అడగటం నాకు ఈ పూటకు షడ్రసోపేతమైన భోజనం పెట్టమని అడగటం లాంటిది. కనుక సాయిని కోరవలసినది అది మాత్రమే కాదు. కోరికలు తీరటం వల్ల తాత్కాలిక సంతోషం కలగవచ్చు, కానీ జీవితంలో అనేక కారణాల వల్ల అశాంతి కలుగుతుంది. కనుక ఆ అశాంతిని తొలగించుకునే మార్గం తెలుసుకోవాలి.
ఉదాహరణకు పిల్లలకు పెళ్లి కావాలి, పిల్లవాడికి ఇంజనీరింగ్ సీటు లేక ఉద్యోగం, ఇలా కొన్ని కోరికలు తీరాలి కనుక బాబాను అవి తీర్చమని ప్రార్థిస్తాం. అవన్నీ తీరుతాయని అనుకుందాం. కానీ మన నిత్య జీవితంలో సాటివారి వల్ల వచ్చే సమస్యలు, వాటి వల్ల వచ్చే అశాంతి మాత్రం పోదు. ఉదాహరణకు ఒకరికి పైన చెప్పుకున్న కోరికలు తీరుతాయి. కానీ భర్త వల్లనో భార్య వల్లనో తల్లిదండ్రులు, అత్తమామలు, వదినలు, ఇంకా సమాజంలో ఇతరులు, ఇలా అవతలి వారి వల్ల వచ్చే సమస్యలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మరి వాటిని లేకుండా చేసుకోవడం ఎలా? దీనికి పరిష్కార మార్గము బాబా ఏం చెప్పారు? వాటిని నిత్య జీవితంలో ఆచరించటం ఎలా? అందుకు పరిష్కార మార్గం బాబా చెప్పిన సూక్తులను ఆచరించటమే ఆచరించటమేనని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. అదే సరి అయిన మార్గం. అట్టి ప్రయత్నం వల్ల మనకు మాత్రమే శాంతి రావటం కాక విశ్వశాంతి కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. బాబా చెప్పిన సూక్తులన్నింటినీ కాకపోయినా కనీసం ఒక్క సూక్తినైనా జీవితంలో ఆచరించడానికి ప్రయత్నిస్తుంటే జీవితమే మారుతుంది. బాబా సూక్తులు ఒకదానికొకటి వేరుగా కనిపించినా అన్నీ ఒక విధమైనవేనని ఆయన చెప్పేవారు. అంతేకాక వాటిలో ఒకదానికి మరొకదానికి ఇలా అన్నింటికీ సంబంధం ఉన్నదని ఆయన చెప్పేవారు. ఉదాహరణకు తల్లికి తగిన బిడ్డలు కండి, మీ ఆధ్యాత్మిక భాండాలను భాండాగారాలను నింపుకోండి అన్న సూక్తికి, అసూయను జయించు అన్న సూక్తికి సా సామ్యం ఎక్కడా అన్నదానికి సమాధానంగా ఆయన ఇలా చెప్పారు. ఎవరి మీద అసూయ చెందవద్దు అని బాబా అన్నప్పుడు ఈ అసూయ చెందటం గురించి బాగా ఆలోచించాలి. మనకెందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, దీనివలన లాభం ఏమైనా ఉందా అని ఆలోచించాలి. ఉదాహరణకు మన పిల్లవాడికి ఇంజనీరింగ్ సీట్ రాలేదు, మరొక మరొకరి పిల్లవానికి వచ్చింది. అప్పుడు మనకు అసూయ వచ్చిందని అనుకుందాం. మన పిల్లవానికి రానందువల్ల మనకు నష్టం కావచ్చు, కానీ అవతలి వారి పిల్లవానికి వచ్చినందువల్ల మనకేమి నష్టము? ఒకవేళ మనం అసూయ పడినప్పటికీ అతనికేమీ జరగదు కదా, అందువల్ల మన పిల్లవానికి సీటు రాదు కదా. అటువంటప్పుడు అసూయ చెంది లాభమేమిటి? అలా కాక మన పిల్లవాని తర్వాత ఏం చేయించాలో ప్రయత్నం చేయాలి. కానీ అసూయ చెందటం వల్ల లాభమేమీ ఉండదు. అందువలన బాబా చెప్పినట్లు అవతలివాడు బాగుపడటం వల్ల మనకేమీ లాభం లేదు, నష్టమూ లేదు. అంతేకాక ఆలోచిస్తే ఒక విధంగా అవతలివాడు బాగుపడటం వల్ల ఒక్కొక్కప్పుడు లాభం కలిగితే కలగవచ్చు కూడా. కానీ అసూయ పడితే నష్టం మాత్రమే తప్పదు. ఎలాగంటే ఒకడు ఆర్థికంగా బాగుపడ్డాడని అనుకుందాం. అతడు మంచివాడైతే మనకు అవసరమైనప్పుడు ఆర్థికంగా సహాయపడవచ్చు. కానీ అసూయపడటం వల్ల కోపము, ద్వేషము, అవతలి వాళ్ళు నాశనమైపోవాలన్న ఆకాంక్ష చేతనైతే చేతనైతే నాశనం చేయాలన్న ప్రయత్నము, చేయలేకపోతే అశాంతి, వారి మీద కక్ష పెరిగిపోయి అవతలి వారి మీద దుమారాలు, దుష్ప్రచారాలు చేయటం మొదలగునవి ఎన్నో చెడ్డ పనులు చేస్తాం, దుర్మార్గపు ఆలోచనలు చేస్తాం. అందువల్ల మనకు మానసికంగా అశాంతి, మనకు అవతలి వారికి ఇబ్బందులు కలిగి పాపం మూటగట్టుకోవలసి వస్తుంది. అలా కాక అసూయను జయించటానికి ప్రయత్నించినప్పుడు ఇతరులు బాగుపడితే సంతోషపడతాము. అప్పుడు ఇతరులు మేలు పొందేందుకు సహాయం చేస్తాము. వాళ్లకు కష్టం వస్తే బాధపడతాము. ఆ కష్టాలన్నీ తొలగించటానికి సాధ్యమైనంత మన ప్రయత్నం చేస్తాము. అలా మనలో విశాల భావం కలిగి శాంతి ఏర్పడుతుంది. ఆ భావం పెరిగిన కొద్దీ మనం ఇతరులకు ఎన్నో విధాలుగా ఉపయోగపడతాము. చివరకు ఆధ్యాత్మికంగా కూడా ఉపయోగపడతాము. వాళ్ళ కష్టాలు తీరటానికి సాయిని ప్రార్థించమని చెబుతాము. మనం కూడా ప్రార్థిద్దాము. ఇలా ఆధ్యాత్మికంగా కూడా ఉపయోగపడటం వల్ల మనలో ఆధ్యాత్మికత పెంపొ పెంపొందుతుంది. ఆ తర్వాత నిస్వార్థంగా సేవ చేయటం ప్రారంభిస్తాము. అది క్రమంగా త్యాగంగా మారుతుంది. ఇవన్నీ చేయాలంటే శారీరక శ్రమ, మానసిక ప్రయత్నము చేయవలసి వస్తుంది. కనుక పని చెయ్యి అనే బాబా సూక్తి ఆచరణలోకి వస్తుంది. బాబా చెప్పినట్లు చేస్తున్నాము కనుక ఆయన స్మరణ ఎక్కువగా జరుగుతుంది. అందువల్ల దేవుని నామము ఉచ్చరించు అనే బాబా సూక్తిని పాటిస్తాము. దీని వలన మనసు వికసించి ఇంకా బాబాపై భక్తి శ్రద్ధలు, సమాజ సేవ అలవడి బాబాకు ప్రీతిపాత్రులం అవుతాము. ఇటు ఆధ్యాత్మికత అటు లౌకిక ప్రయోజనము కూడా నెరవేరుతాయి. కనుక అప్పుడు తల్లికి తగిన బిడ్డలం అవుతాము. ఇతరుల శ్రేయస్సు కోసం పాటుపడటం ఎప్పుడైతే అలవడుతుందో అది పెరిగి సకల జీవుల పట్ల ప్రేమ, జాలి, దయగా మారుతుంది. అప్పుడు జీవరాశులన్నింటినీ ప్రేమించటం జరుగుతుంది. అందుకని సమాజ శ్రేయస్సు కోసం సకల విధాలా పాటుపడతాము. అదే బుద్ధుని తత్వము, భగవంతుని తత్వము, బాబా తత్వము. కనుక మనము బాబాకు తగిన బిడ్డలుగా, అంటే తల్లికి తగిన బిడ్డలుగా తయారవుతాము. అదే బాబా మన నుంచి ఆశించేది. ఈ విధంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎన్నో విషయాల గురించి చెబుతూ ఉండేవారు. వారి బోధల పట్ల ప్రభావితులైన వారు ఎందరో బాబా భక్తులై ఆయన చెప్పినటువంటి సత్సంగము, సమాజ సేవ వారి శక్తి మేరకు ఆచరిస్తున్నారు. కానీ ఆయన కోరుకున్న సమైక్యత మాత్రము కరువైన కరువైందనే చెప్పాలి. చాలామంది బాబా భక్తులే అనేక విభేదాలతో విరోధాలుగా ప్రవర్తిస్తున్నారు. కనుక పూజ్యశ్రీ మాస్టర్ గారిని సేవించేవారమైనా అందరము కలిసిమెలిసి ఐహిక ఆధ్యాత్మిక పథంలో పయనించగ పయనించగలగాలని పూజ్యశ్రీ మాస్టర్ గారిని, శ్రీ సాయినాథుని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. జై సాయి మాస్టర్.